హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మార్నింగ్ పిల్లలు పాస్తా అడిగారు, పిల్లలు పాస్తా చేస్తున్నాను. స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాను. మళ్ళీ స్టవ్ మీద పాస్తా ఉడికిస్తున్నాను. దాంట్లో కొంచెం సాల్ట్ వేసి వాటర్ వేసి ఉడికించాలి. అవి కొంచెం మెత్తగా అయ్యేదాకా బాగా ఉడికించాలి. ఇంకో దాంట్లో కడాయి పెట్టాను. దాంట్లోకి 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. దాంట్లోకి కొద్దిగా జీలకర్ర ఆవాలు, జీలకర్ర ఆవాలు కొంచెం వేగాక ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్, మన ఇష్టం ఇంట్లో ఏది ఉంటే అది కట్ చేసి పెట్టుకోవాలి వెజిటేబుల్స్. నేను ఆనియన్ వేసుకున్నాను, పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక మళ్ళీ దాంట్లోకి క్యాప్సికమ్, క్యారెట్, టమాటా కూడా చిన్న చిన్న పీసెస్ కట్ చేసి అవి కూడా వేసేసాను. అవి కొంచెం ఫ్రై అయ్యాక దాంట్లోకి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. అది కొంచెం వేగాక మళ్ళీ దాంట్లోకి కొద్దిగా పసుపు వేసుకోండి. మళ్ళీ ఒకసారి కొంచెం కలపండి ఫ్రై అయ్యేదాకా. కొంచెం కొంచెం ఫ్రై అయ్యాక మళ్ళీ దాంట్లోకి కొద్దిగా కారం వేసుకోవాలి. నేను ఇక్కడ పాస్తా మసాలా వేసానండి, అది వీడియో మిస్ అయిపోయింది. కొంచెం పాస్తా మసాలా వేసుకోవాలి. ఆ తర్వాత సోయా సాస్ కూడా వేసి కొంచెం కలిపేసి కొంచెం వాటర్ వేయాలి. ఆ వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు ఈ పాస్తా, ఉడికిన పాస్తా దాంట్లో వేసేసి కలిపేయండి. కొంచెం గ్రేవీ ఉన్నప్పుడే పాస్తా వేయాలండి. కొంచెం గ్రేవీలో పాస్తా ఉడికితే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా దగ్గర కాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈరోజు మా ఇంట్లో టిఫిన్కి వచ్చి పాస్తా అండి. పాస్తా రెడీ అయిపోయింది.
ఫైనల్గా రెడీ అయిపోయిందండి.